వివరాలకు వెళ్తే పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి revanth reddy రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించే పనిలో నిమగ్నమయ్యారు. హస్తినా వేదికగా ఫాక్స్కాన్ కంపెనీ ప్రతినిధులతో చర్చించారు. రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను కూలంకషంగా వారికి వివరించారు. ఫాక్స్కాన్ కంపెనీ ప్రతినిధులు, అధికారుల మధ్య జరిగిన చర్చలు కూడా సానుకూలంగా జరిగినట్లు తెలుస్తోంది. ఇటీవల అమెరికా, దక్షిణ కొరియాలో ముఖ్యమంత్రి revanth reddy పెట్టుబడుల వేట విజయవంతమైంది. రెండు దేశాల పర్యటనలో సరికొత్త రికార్డు సృష్టించారు. అమెరికాలో ముప్పై ఒకటి వేల ఐదు వందల రెండు కోట్లు, దక్షిణ కొరియాలో నాలుగు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడుల్ని సీఎం ఆకర్షించారు. మొత్తం ఇరవై ఐదు ప్రముఖ కంపెనీలతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు చేసుకుంది. రెండు దేశాల పర్యటనలో మొత్తం ముప్పై ఆరు వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన ఎనిమిది నెలల్లోనే revanth reddy డెబ్బై ఆరు వేల కోట్లు పెట్టుబడులు ఆకర్షించారు. ఈ ఏడాది జనవరిలో దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థిక సదస్సులో నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల పెట్టుబడులు రాగా అమెరికాలో ముప్పై ఆరు వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. ఢిల్లీ వేదికగా ఇవాళ ఫాక్స్కాన్తో జరిగిన చర్చలు కూడా సానుకూలంగా జరగడంతో రాష్ట్ర అధికార యంత్రాంగంలో హర్షం వ్యక్తమవుతుంది. ఫ్యూచర్ స్టేట్గా తెలంగాణకు మరింత గుర్తింపు లభిస్తుందనే భావన నెలకొంది. కేసీఆర్ ఫామ్ హౌస్లో కూర్చొని కొత్త వేషంలో ప్రజలను ఎలా మోసం చేయాలని ఆలోచిస్తున్నారని ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్నారు. కాంగ్రెస్ మంచి పని చేసిన హరీష్ రావు, ktr విషం చిమ్ముతున్నారని మండిపడ్డారు. తెలంగాణ ప్రజల సొమ్మును దోచుకు తిన్న మీరు దేవుడి పేరు తీసుకోవడం విడ్డూరమని అన్నారు.
వేషం వేసుకొని వచ్చి కొత్తగా తెలంగాణ ప్రజలను మోసం చేయాలని ఆలోచన చేస్తున్నాడు, లెక్కలేస్తున్నాడు. ఇక బయట ఉన్న బావగారు, బామ్మర్ది గారు, హరీష్ గారు, ktr గారు ఒక మాటలో చెప్పాలంటే అన్నీ వదిలేసి మాట్లాడుతూ ఉన్నారు. అంటే బరితెగించి మాట్లాడుతూ ఉన్నారని ఇష్టం లేకున్నా నేను చెప్పాల్సి వస్తా ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, కాంగ్రెస్ ప్రభుత్వము ఏ మంచి పని చేస్తా ఉన్నా ప్రజలకు ఆ మేలు అందుతూ ఉంటే ఇమ్మీడియట్గా వచ్చి మీడియాలో, పేపర్లో ఆ పని మీద విషం చిమ్మాలి, తెలంగాణ ప్రజల మనసులో విషబీజాలు నాటాలి. వాళ్ళు ఎన్ని పనులు చేసినా మొన్న వచ్చిన రిజల్ట్ వాళ్ళు పనికిరారు తెలంగాణలో రాజకీయం చేయనీకని తేలిపోయింది. నిన్న హరీష్ రావు గారి మాటలు కావచ్చు, ఈరోజు ktr గారి మాటలు కావచ్చు, వింటే నిజంగా వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో కొట్టుమిట్టాడుతున్నారన్న విషయం చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. సంయమనం లేదు. రాజకీయంగా ఏం మాట్లాడాలా, ఎందుకు మాట్లాడాలా, ప్రజలు దాన్ని రిసీవ్ చేసుకుంటారా లేదా అని ఏమీ లేదు. వాళ్ళు మునిగిపోతున్న నావా అని చెప్పి నిర్ణయ నిశ్చయానికి వచ్చిండ్రు. ఏదా కింద మీద పడి చేతులు కాళ్ళు కొట్టుకుంటే ఏదన్నా బయటపడతామన్న ఆశతోటి మాట్లాడతాం. నిన్న హరీష్ రావు గారు మాట్లాడి దేవుణ్ణి వాడుకొని దైవద్రోహం అనుకుంటూ పిచ్చి మాటలు మాట్లాడి.
ప్రొఫెసర్ కోదండరాం, ప్రముఖ జర్నలిస్ట్ అమీర్ అలీఖాన్ ఎమ్మెల్సీలుగా ప్రమాణ స్వీకారం చేశారు. శాసనమండలిలోని తన ఛాంబర్లో కౌన్సిల్ చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఇరువురితో ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, ఎమ్మెల్సీ మహేష్ గౌడ్, అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూతన ఎమ్మెల్సీలకు మంత్రులు అభినందనలు తెలియజేశారు. అసెంబ్లీ కార్యదర్శి వారికి రూల్ బుక్ అందజేశారు.
ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించిన చైర్మన్ గారికి కూడా వ్యక్తిగతంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, చాలా చోట్ల నుంచి ఉదయం నుంచి ఫోన్లు వస్తూ ఉన్నాయి. ఈ ప్రమాణ స్వీకారం చేసి చేయటం చాలామంది ఉద్యమకారులు చాలా ఆహ్వానించారు, సంతోషించారు. నేను ముందుగా యావన్ మంది ఉద్యమకారులకు, తెలంగాణ జనసమితి పార్టీ కార్యకర్తలందరికీ, మా నాతో పాటు గత పది సంవత్సరాలుగా తెలంగాణలో ఒక ప్రజాస్వామిక పాలన సాధించడానికి పోరాటంలో భాగస్వాములైన తెలంగాణ జనసమితి మొట్టమొదటిగా అమరవీరులకు నివాళులర్పించిన తర్వాత మా ఇతర కార్యక్రమాలన్నింటినీ కూడా మేము దాన్ని నిర్ణయం చేసుకుంటాం, దాన్ని నిర్వహిస్తామని అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది ముగిసిన వెంటనే అమరవీరులకు నివాళులర్పించే కార్యక్రమం ఉంటుంది.
కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr మరోసారి ధ్వజమెత్తారు. హద్దు మీరిన అబద్ధాలతో ఇంకా ఎన్నిసార్లు మభ్యపెట్టాలని చూస్తారని ktr మండిపడ్డారు. revanth reddy పచ్చి మోసగాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులనే కాదు దేవుళ్లను కూడా మోసం చేస్తున్నారని ధ్వజమెత్తారు.
కానీ సీఎం అంటే కటింగ్ మాస్టర్ లాగా అయిపోయింది ఇప్పుడు పరిస్థితి. అన్ని కటింగ్లు పెట్టడమే. ఎట్లా రుణమాఫీని కట్ చేసి నలభై వేల కోట్ల నుంచి తగ్గించాలా, ఎట్లా ఏదో ఒక రకంగా చేసినామని పోజులు కొట్టాలా. ఇది ఈరోజు revanth reddy గారి ప్రభుత్వం చేస్తున్న వైఖరి. అరవై శాతం మందికి ఎగ్గొట్టి అరవై శాతం మందికి ఎగ్గొట్టి ఇవాళ కేవలం నలభై శాతమే చేసి వంద శాతం అని చెప్పుకుంటున్న మొట్టమొదటి ముఖ్యమంత్రి revanth reddy. ఇంతకు మించిన దగ, ఇంతకు మించిన మోసం, ఇంతకు మించిన రైతు ద్రోహం మరొకటి ఉండనే ఉండదు. సవా లక్ష కొర్రీలు, దిక్కుమాలిన ఆంక్షలు ఇవేవి చెప్పలేదు ఎన్నికలకు ముందు. చెప్పకుండా మోసం చేసి ఈరోజు కొర్రీలు పెట్టి ఆంక్షలు పెట్టి రైతు రుణమాఫీని, రైతులను బ్యాంకు చుట్టూ తిరిగే విధంగా, అధికారుల చుట్టూ పరిభ్రమించే విధంగా, అధికారులకు మొరబెట్టుకునే విధంగా ఇగో ఇది మేమున్నామని గుర్తించండి అంటూ అధికారుల చుట్టూ, బ్యాంకుల చుట్టూ రైతులు పడిగాపులు కాచే విధంగా చేసి పరిహాసం ఆడి రైతులతో మళ్ళీ ఇవాళ రంకెలు వేస్తున్నారు. అంకెలు మార్చారు, రంకెలు వేస్తున్నారు. తేదీలు మార్చినారు. మొదలు డిసెంబర్ తొమ్మిది, తర్వాత పంద్రా ఆగస్టు. ఇవాళ పంద్రా ఆగస్టు పోయింది, ఇవాళ పదహారు ఆగస్టు. అందుకే మేము కూడా వెయిట్ చేసినాం.
ఉచిత బస్సు ప్రయాణం గురించి చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్ వివరణ ఇచ్చారు. తన వ్యాఖ్యల వల్ల మహిళలకు మనస్తాపం కలిగితే విచారం వ్యక్తం చేస్తున్నానన్న మాజీ మంత్రి పార్టీ సమాపంలో యథాలాపంగా వ్యాఖ్యలు చేశానని పేర్కొన్నారు. అక్కా చెల్లెళ్లను కించపరిచే ఉద్దేశం తనకెప్పుడూ లేదన్న కేటీఆర్ తన వ్యాఖ్యలపై ఎక్స్ వేదికగా విచారణ వ్యక్తం చేశారు. ఇప్పటికే కేటీఆర్ వ్యాఖ్యలపై పీసీసీ రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు పిలుపునిచ్చిన నేపథ్యంలో కేటీఆర్ వివరణ ఇవ్వడం గమనార్హం. మహిళలను కించపరిచే విధంగా కేటీఆర్ వ్యాఖ్యానించాడని తెలంగాణ రాష్ట్ర road development corporation chairman Malreddy Ramreddy ఆధ్వర్యంలో దిల్సుఖ్ నగర్ చౌరస్తా వద్ద కేటీఆర్ దిష్టిబొమ్మను దహనం చేశారు. కేటీఆర్ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా మహిళలు సంతోషంగా ప్రయాణించడం ఓర్చుకోలేకపోతున్నారని మల్రెడ్డి రామరెడ్డి ఆరోపించారు. మహిళలు బస్సుల్లో కుటుంబాలతో కలిసి డ్యాన్స్ చేసుకోండి అంటూ అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని ఆయన ఖండించారు. వెంటనే కేటీఆర్ మహిళలకు క్షమాపణ చెప్పకపోతే కేటీఆర్ను మహిళలే రోడ్డుపైన పరిగెత్తించి కొడతారని హెచ్చరించారు. తెలంగాణ మహిళలను రోడ్డుపై తీసుకొచ్చి డ్యాన్సులు చేయించిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీదేనని రంగారెడ్డి జిల్లా మహిళా మాజీ అధ్యక్షురాలు సుజాతారెడ్డి ఎద్దేవా చేశారు. తెలంగాణ మహిళలను అవమానపరిచే విధంగా కేటీఆర్ మాట్లాడడాన్ని Congress party G H M C floor leader Darpalli Rajasekhara Reddy తీవ్రంగా ఖండించారు.
ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మాట ఇచ్చిన ప్రకారం రెండు లక్షల రూపాయల రైతుల రుణమాఫీ ఇవ్వడం జరిగింది. అవన్నీ చూస్తూ ఉంటే వాళ్లకు కడుపు మండి ఇష్టం వచ్చినట్టు పిచ్చులు లేచి మాట్లాడుతున్నారు. గత పది సంవత్సరాలు వాళ్ళు ప్రభుత్వం ఉన్నన్ని రోజులు పబ్బులు, గంజాయి, డ్రగ్స్ తప్ప ఈ రాష్ట్రానికి వాళ్ళు చేసింది ఏమి లేదు. ఈరోజు మరి మన ముఖ్యమంత్రి revanth reddy గారు అయిన నెక్స్ట్ డే నుంచి ఈ డ్రగ్స్ మీద కానీ, పబ్బుల మీద కానీ, గంజాయి మీద కానీ, శాంతి భద్రతల మీద కానీ ఎవ్రీ డే ఎక్కడ చిన్న సంఘటన జరిగినా మరి మా ఎమ్మెల్యేలను పంపిస్తున్నాడు, మా మంత్రులు కూడా అక్కడ పోయి అలాంటి జరగకుండా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
పబ్లిక్ మిమ్మల్ని బ్రేక్ చేసిర్రు కదా, మర్చిపోయారా? అంత తొందర మర్చిపోతే ఎట్లా? నా ఎనిమిది నెలలే అయింది కదా. రికార్డ్ డ్యాన్స్ చేయమంటారు. మీ చెల్లెని రికార్డు, మీ చెల్లె రికార్డులన్నీ రికార్డులు చేసి చేసే కదా ఢిల్లీకి ఎత్తుకపోయింది. ఈ కొత్త రికార్డులు ఏం రికార్డ్ బ్రేక్ చేస్తారు? మా ఆడపిల్లలు రికార్డ్ డ్యాన్స్ చేయాలి, మా ఆడపిల్లలు బ్రేక్ డ్యాన్స్ చేయాలి, మీ ఆడపిల్లలు పైసలు సంపాదించుకోవాలి, మీ ఇంట్లో హాయిగా ఏసీ కార్లలో తిరగాలి. ఎంత ఓర్వలేని గుణం ఉందబ్బా మీకైతే.
ఒక్క ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉంటే యావరేజ్గా మూడు వేల రూపాయలు ఒక ఆడపిల్ల వెంబడి సేవింగ్ జరుగుతుంది బస్ ఎక్కితే. ఆ మటుకన్నా ఆలోచన లేదా? మ్యాథమెటిక్స్ రావాలి. ఆరు వేల రూపాయలు ఒక ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఆరు వేల రూపాయలు ఉంటే హైదరాబాద్లో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో డబల్ బెడ్రూమ్కి రెంట్ కట్టే పరిస్థితి ఉంటుంది కేటీఆర్. అది ఆలోచన చెయ్యి. బ్రేక్ డ్యాన్సులు చేస్తారా, రికార్డ్ డ్యాన్సులు చేస్తారా అనేది మీ మీ చెల్లెని చేపిస్తున్నావు కదా ఢిల్లీలో. ఆల్రెడీ పబ్లిక్ బ్రేక్ చేసిర్రు, రికార్డులన్నీ రికార్డులన్నీ తీసుకొని ఢిల్లీకి పోయి మీ చెల్లెని అరెస్ట్ చేసిర్రు. Thank you, thank you very much.
మహిళలను చులకన చేసి మాట్లాడుతున్న కేటీఆర్ తన పద్ధతి మార్చుకోవాలని మహిళా cooperative development corporation chairperson Bandru Shobharani సూచించారు. మరోసారి మహిళలను చులకన చేస్తే మహిళల చీపురు దెబ్బలు తింటారు అని హెచ్చరించారు. మహిళలకు ఉచిత ప్రయాణంపై అక్కసుతోనే ఆ స్కీమ్పై కేటీఆర్ చులకన భావంతో మాట్లాడుతున్నారన్నారు. మహిళలంటే బ్రేక్ డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సులు వేసే వాళ్ళలాగా కనిపిస్తున్నారా అని ఫైర్ అయ్యారు.
ఫ్రీ బస్సు మీద పదే పదే అక్కసు వెళ్ళగలుగుతున్నటువంటి నీవు బహుశా నీ మనసులో మహిళలకు ఇస్తున్నటువంటి ఫ్రీ బస్సును ఎత్తేయాలని ఉందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఒకవేళ నీకు అదే ఒపీనియన్ ఉంటే, అదే అభిప్రాయంతో నువ్వు ఇట్లా ఉంటే నీ బహిరంగంగా చెప్పు. లేదనుకుంటే మహిళలు ప్రయాణిస్తున్నటువంటి ఫ్రీ బస్సులో ప్రయాణం చేస్తున్నటువంటి మహిళల్ని చులకన చేసి కించపరుస్తూ మాట్లాడుతున్నటువంటి కేటీఆర్ బహిరంగంగా మహిళలకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో నువ్వు పదే పదే ఈ విధంగానే మాట్లాడితే మాత్రం మహిళలతోనే చీపురుగా దెబ్బలు తినే పరిస్థితి వస్తుందని కూడా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. గతంలో చూసారు మీరు, చీప్ లిక్కర్ అనే పేరు మీద చీప్ లిక్కర్ తీసుకొస్తే ఇదే రాష్ట్రంలో మహిళలు చెప్పులు చీపుర్లు పట్టుకొని రోడ్ల మీదకి వచ్చి దాన్ని వెనక్కి పంపించారు. ఇవాళ మళ్ళీ ఇది ఫ్రీ బస్సు మీద నువ్వు మరొకసారి కామెంట్ చేసినా, మహిళలు బస్సులో ప్రయాణం చేస్తున్నటువంటి విధానాన్ని నువ్వు కామెంట్ చేసినా ఇదే చీపురు దెబ్బలు తినే పరిస్థితి వస్తుందని కూడా హెచ్చరిక జారీ చేస్తారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే తెలంగాణ అస్తిత్వం, ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టిందని బీఆర్ఎస్ నేతలు, రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర, మాజీ మంత్రి శ్రీనివాసరెడ్డి అన్నారు. రాజ్యసభ స్థానానికి అభ్యర్థి ఖరారే నిదర్శనమని రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర మండిపడ్డారు. అధిష్టానం రాష్ట్ర కాంగ్రెస్ నేతలను కీలుబొమ్మల్లా ఆడిస్తున్నారని మండిపడ్డారు. పార్టీల్లో రాష్ట్ర సీనియర్ నేతలు ఉండగా అర్హులు లేనట్టు ఢిల్లీకి చెందిన వారికి రాజ్యసభ సీటు ఇవ్వడం రాష్ట్ర ప్రజలను అవమానపరచడమేనన్నారు. నీళ్ల విషయంలో గత పాలకులను అవమానపరచవద్దని ఎంపీ సూచించారు. కాంగ్రెస్ ఎన్ని చేసినా రైతులు ప్రజల గుండెల్లో నుండి కేసీఆర్ను తీసివేయలేరని తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ముందు నుంచి చెప్పినట్లే తెలంగాణ ఆత్మగౌరవాన్ని, అస్తిత్వాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టింది. ఆ పార్టీ పెద్దలు తెలంగాణలో ఉన్నటువంటి లీడర్లను కానీ తెలంగాణలో ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కీలు బొమ్మల్లాగా ఆడిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఎవరినీ కాదని ఢిల్లీ నుంచి అభిషేక్ మను సింఘ్వి అని అతనికి డిక్లేర్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రజలను అవమానించపరచడమే, కించపరచడమేనని బీఆర్ఎస్ పార్టీ మేమందరం భావిస్తున్నాం.
పటాన్చెరు నియోజకవర్గ అభివృద్ధికి నిధులు కేటాయించాలని కోరుతూ రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహకు పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి విజ్ఞాపన పత్రం అందజేశారు. హైదరాబాద్లోని మంత్రి నివాసంలో కలిసి నియోజకవర్గంలో చేపడుతున్న అభివృద్ధి పనులను వివరించారు. ప్రధానంగా మౌలిక సదుపాయాల ఏర్పాటుకు నిధులు కేటాయించాలని కోరారు. పటాన్చెరు పట్టణంలో నిర్మిస్తున్న సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయని తెలిపారు. నూతన పిహెచ్సిల ఏర్పాటుకు చొరవ చూపాలని విజ్ఞప్తి చేశారు. రంగారెడ్డి జిల్లాలో జరిగిన మైనర్ బాలికపై అత్యాచార ఘటన తెలిసిందే. దీంతో బాధిత కుటుంబాన్ని B J P S T Morcha chief doctor Kalyan Naik పరామర్శించారు. జూకల్ గ్రామంలో ఎర్రగుంట తాండాకు చెందిన మైనర్ బాలికపై అత్యాచారం జరిగిందన్న విషయం తెలిసిన వెంటనే బాధిత కుటుంబంతో కళ్యాణ్ మాట్లాడారు. జూకల్ గ్రామానికి చెందిన మన్నె కృష్ణారెడ్డి దగ్గర ఎర్రగుంట తాండాకు చెందిన ఒక మైనర్ బాలికను పనిలో పెట్టారని కళ్యాణ్ నాయక్ అన్నారు. మరో ఇద్దరు బంధువులతో కలిసి ఒక సంవత్సరం నుండి కృష్ణారెడ్డి దగ్గర కూలీ పనికి వెళ్తున్నారని తెలిపారు. మైనర్ బాలికను ప్రేమ పేరుతో పరిచయం పెంచుకుని మాయమాటలు చెప్పి ఆమెను లోబర్చుకున్నాడని మండిపడ్డారు.
ఇవాళ అతని తండ్రి గారితో కూడా అనేక విషయాలు ఇక్కడ మేము తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా మన్య కృష్ణారెడ్డి అనే యువకుడు, ఇరవై ఇరవై ఏడు సంవత్సరాల యువకుడు, పెళ్ళయింది, ఆయన ఒక పాప కూడా ఉంది. ప్రతిరోజు పొలం పళ్ళ మీద కూలి పనికి అమ్మాయికి కారులో తీసుకుపోవడము, రోజు దింపడము, ఈ రకంగా తన పొలం పళ్ళ మీద తీసుకుపోయి తీసుకురావడం జరిగేది. ఒక గిరిజన మహిళకు, ఒక అమ్మాయికి పదమూడు సంవత్సరాల అభ అభంశుభం తెలియని ఒక బాలికకు ఒక నలుగురు వ్యక్తులు కలిసి ఆమె గర్భవతి అయిన తర్వాత ఆ విషయం ఇంట్లో ఎవరికి చెప్పకు, నీకు ఎన్ని డబ్బులైనా ఇస్తామని ఒక ఇరవై వేల రూపాయలు ఆమె చేతిలో పెట్టి, నువ్వు కొత్తూరులో శ్రీనివాస క్లీనింగ్ అని వెళ్ళి అక్కడ నువ్వు అబార్షన్ చేసుకో అని అలా బాబాయిలు తీసుకుపోయి ఆ హాస్పిటల్ అబార్షన్ చేయడం జరిగింది. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈ కుటుంబానికి అండగా ఉంటది.
పిండం పిండం కూడా ఇయ్యలేరు వాళ్ళు. హాస్పిటల్ పోయి కొట్లాట పెట్టినాం, పిండం కూడా ఇయ్యలేరు.
ఇవాళ ఒక గిరిజన ఒక చిన్న బాలికకు ఆరు నెలల నుంచి జరుగుతున్నా కానీ దీని విషయంలో ఎవరి పట్టించుకోకపోవడం వల్ల ఈ ఐదు ఈ ఐదు రోజులు కావస్తున్న ప్రభుత్వం కావచ్చు, ఇవాళ ఈ కేసు విషయంలో ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు.
మేము ఎవరు కూడా సంతకాలు కూడా ఇవ్వలేము.
Balaji gold and diamond jewellers సంస్థ తన మొట్టమొదటి ల్యాబ్ గ్రోన్ డైమండ్ స్టోర్ను ఫిలిం నగర్లో ప్రారంభించనున్నట్లు సంస్థ ఎండీ జి మధుసూదన్ వెల్లడించారు. ఫిలిం నగర్లో ఏర్పాటు చేసిన సన్నాహక కార్యక్రమంలో ల్యాబ్ గ్రోన్ డైమండ్ స్టోర్లో అందుబాటులో ఉండబోయే వజ్రాభరణాలను పలువురు మోడల్స్ ధరించి ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడారు. పర్యావరణ హితంగా ఉండే ఈ ల్యాబ్ గ్రోన్ డైమండ్కు ప్రస్తుతం మంచి క్రేజ్ ఉందన్నారు. అసలైన వజ్రాలతో పోలిస్తే వీటి ధరల్లో చాలా వ్యత్యాసం ఉండటంతో చాలామంది వీటిని ధరించేందుకు ఆసక్తి చూపిస్తున్నారని అన్నారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీన తాము ఫిలిం నగర్లో స్టోర్ను ప్రారంభించనున్నట్లు తెలిపారు.
విషయం చెప్తున్నాను, డైమండ్ అంటే ఆల్మోస్ట్ మాకెంత తెలుసో మీకు అంతే తెలుసు. ఇప్పుడు కొత్తగా వచ్చి ఒక లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ల్యాబ్ గ్రోన్ డైమండ్ అని చెప్పి రావడం జరిగింది. ఈ ల్యాబ్ గ్రోన్ డైమండ్ గురించి ఒక ఏవి ఒక టూ మినిట్స్ చూడండి, తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. సో ఇప్పుడు మీరు చూశారు కొన్ని ఏవీస్. ల్యాబ్ గ్రోన్ డైమండ్, ఈ ల్యాబ్ గ్రోన్ డైమండ్ అనేది గత మూడు సంవత్సరాల క్రితం యుఎస్ఏలో స్టార్ట్ అయ్యింది. సో అక్కడి నుంచి మనకి ఇండియా వచ్చింది. అసలు ఏంటి ల్యాబ్ గ్రోన్ డైమండ్ అంటే, ఇప్పుడు దాకా మనం చూసింది న్యాచురల్ డైమండ్. న్యాచురల్ డైమండ్ నుంచి భూమిలో నుంచి తీసుకొస్తున్నారు. బిఫోర్ ఏముందంటే ఒక twenty five years back blue joggers డైమండ్ని blue joggers అని పిలిచేవాళ్ళు twenty five years before. So ఆ మైన్స్ అంతా క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఆఫ్రికాలోనే మోస్ట్లీ ఎక్కువ మైన్స్ ఉన్నాయి. దీంట్లో వచ్చే లోపల different different colour, cut, clarity అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. న్యాచురల్ డైమండ్ మీరు ఒక లక్ష రూపాయలకి మినిమం చెప్తున్నా నేను, ఒక లక్ష రూపాయలకి ఏదన్నా బ్యాంగిల్ కానీ ఏదన్నా కొంటే దానికి సర్టిఫికేట్ ఇస్తారు. ఈఎఫ్ కలర్ అని, ఈ కలర్ అని, డి కలర్ అని, జీ కలర్ అని ఉంటుంది. సేమ్ లైక్ ఇప్పుడు ల్యాబ్ గ్రోన్ డైమండ్ అనేది సిస్టంలో మిషన్లో పెట్టి ఒక రఫ్ డైమండ్ని మిషన్లో పెట్టి దాన్ని ఫోర్టీన్ అవర్స్ మినిమం ఉండాలన్నమాట. దాని తర్వాత డైమండ్ క్రియేట్ అవుతుంది.
జీహెచ్ఎంసీలో పురపాలక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ ఆకస్మిక తనిఖీలు చేశారు. క్షేత్రస్థాయిలో తరచూ చెత్త వేసే ప్రాంతాలను పరిశీలించారు. జోనల్ కమిషనర్లతో కలిసి జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ నలభై ఐదు, రోడ్ నెంబర్ డెబ్బై, గౌతమ్ నగర్ బస్తీ, దీన్ దయాల్ నగర్ బస్తీ, ఫిలిం నగర్, పీఈటీ పార్క్ ప్రాంతాల్లో పర్యటించి పరిశీలించారు.
ఎస్ఎఫ్ఏ పారిశుద్ధ్య కార్మికులతో ఇంటరాక్షన్ అయ్యారు. చెత్త ఎక్కువ ఉత్పన్నమయ్యే ప్రాంతాల్లో రెండు షిఫ్టుల్లో చెత్త సేకరణకు ఆదేశాలు జారీ చేశారు. నీళ్లు నిలిచే ప్రాంతాల్లో ప్రభుత్వం నిర్మించ తలపెట్టిన వాననీటి నిల్వ సంపుల నిర్మాణ పనులను ఆయన పరిశీలించారు.